ఇప్పుడు ఎట్లా అంటే అప్పటిలాగా లేదు, ఇప్పుడు అంతా కాస్ట్లీ అయింది. ఏ ఒక్క పశువు కొన్నా కూడా లక్ష మీకెళ్ళి ఉంది లోపల లోపల అనుకో ఇట్లా చెట్లకు పనికిరాదు, ఏదో తిరిగి అట్ట మేపుకొచ్చి పెట్టుకుని ఇచ్చిన కాడ దాని పనికి వస్తుంది. పాలు ఎక్కువ ఇస్తున్నప్పుడు ఏమో పెట్టి దాన పెడతారు, పాలు జర్రాటకనే అది పాలు ఇస్తలేదు దాన్ని పగ్గట్టేయండి దానికి వద్దా అంటారు. మరి అట్లే తీసుకుంటూ పోయినానుకో ఇక ఇప్పుడు పాలు పిండిని దా ప్లస్ దాన పెట్టకోరి పెట్టుకోరి, మరి నెక్స్ట్ తక్కువ అయిపోతే ఏం చేస్తుంది? పుట్టిన పదమూడు నెలలకే వీటికి వస్తాయి. ఒక్కొక్కటి జర కొంచెము అన్ని ఇప్పుడు మనసులో లేక అన్ని కొంచెం ఒకటి ఏకదం హైటెక్ కొడితే కూడా కొంచెం హైట్ తగ్గ కొంచెం పెరుగుట్లో కూడా తక్కువ ఉంటుంది. ఆ తక్కువ అయితే ఏదో పెరుగు ఉంటుందో దాన్ని మేము పద్దెనిమిది నెలల వరకు శమన తీయం. ఏకదం పెరుగు వచ్చిందనుకో పదమూడు నెలలకి శమన కూడా ఇస్తాం. ఇప్పుడు మా తను అక్కడ రెండు ఉన్నాయి అట్లా.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. నా పక్కలో ఉన్నది రైతన్న మీకు తెలిసే ఉంటుంది, ఇంతకుముందు మనం వీడియో చేసినాం, raithu shekhar reddy గారు. shekhar reddy గారు గత ఐదు సంవత్సరాల క్రితం కనిపిస్తున్న ఈ ఆవులను తీసుకురావడం జరిగిందని మనతో చెప్పడం జరిగింది. ఇక్కడ కనిపించే ఈ ఆవులు ఐదు సంవత్సరాలుగా పాల మెయింటెనెన్స్ విషయంలో కానీ, తర్వాత ఆవు హెల్త్ విషయంలో కానీ చాలా జాగ్రత్తలు తీసుకొని ఇప్పుడు మెయింటైన్ చేస్తున్నాడు. ఇప్పటికి కూడా దాదాపు పద్నాలుగు లీటర్ల వరకు పాలిస్తున్నామని మనకు తెలియజేయడం జరిగింది. అయితే ఈ ఆవులను సెలక్షన్ విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు, వీటి మిల్కింగ్ కెపాసిటీ ఎంత, ఫస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఇప్పుడు ఈ ఐదో సంవత్సరం పాలు ఎంతవరకు తగ్గినవి లేదా లెవెల్గా ఉన్నాయా అనే విషయాలు మనము shekhar reddy గారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి లింగారెడ్డి గూడ గ్రామం, షాబాద్ మండలం, రంగారెడ్డి జిల్లా. పూర్తి వివరాలు మనము రైతన్న shekhar reddy గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే shekhar reddy గారు.
నమస్కారం.
సార్, ఇప్పుడు మీ దగ్గర గత ఐదు సంవత్సరాలుగా ఈ ఆవులు తీసుకొచ్చినామన్న. మామూలుగా అయితే రైతులు ఏం చేస్తారంటే ఒక సంవత్సరము రెండు సంవత్సరాలు ఇట్లా చేంజ్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది డైరీ ఫామ్లో, మెయిన్ హెచ్ఎఫ్ ఆవులను తీసుకుంటే. మరి ఈ ఐదు సంవత్సరాలుగా మీరు ఈ ఆవులను ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు? ఇప్పుడు ఐదు సంవత్సరాలు మీ దగ్గర ఉన్నాయంటే దాని హెల్త్ బాగుండాలి, దాని మిల్కింగ్ కెపాసిటీ బాగుండాలి, అట్లుంటేనే మీ దగ్గర ఉంటాయి. మరి మీరు ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు?
నాలుగిటిని కూడా రెండు రెండు పండ్ల తరపులు తీసుకొచ్చినాం. రెండు రెండు పండ్ల తరపులు తీసుకొచ్చినా ఫస్ట్ ఈత పదకొండు పన్నెండు పదకొండు పన్నెండు టైంకి ఇచ్చినాయి. నెక్స్ట్ ఈతకు వచ్చినాక పదహారు పదిహేడు పదిహేను ఇచ్చినాయి. ఇప్పుడు మూడో ఈతల ఒక్కొక్కటి పూటకు పద్దెనిమిది లీటర్ కూడా ఇచ్చింది, పద్దెనిమిది లీటర్ కూడా ఇచ్చినాయి.
పద్దెనిమిది లీటర్లు
ఇప్పుడు ప్రజెంట్ కూడా ఇప్పుడు ఒక్కొక్కటి ఇప్పుడు ఎనిమిది నెలలు ఆరు ఆరు నెలలు దాటింది ఒక్కొక్కటి. ఇది ఇది సుడి ఇప్పుడు కూడా ఎనిమిది తొమ్మిది దాటి వస్తుంది పాలు. నెల అయితే పాలు బంద్ అవుతుంది. అది మా పాలు మా తాన మేము దాన బంద్ చేసి ఒక వారం రోజులు మొత్తం దాన బంద్ చేసినంత వరకు పాలు బంద్ కావు. ఎనిమిది తొమ్మిది లీటర్లకు తగ్గడం అయితే మా దగ్గర ఉన్న డైరీలో ఒక ఆవు లేదు. మేము ఫస్ట్ ఈత తరపున తెచ్చినాం కాబట్టి మాకు సర్వీస్ ఇచ్చినాయి. ఇప్పుడు అప్పుడే నాలుగు ఈతలు ఐదు వస్తే కదా రెండు ఈతలు కాకముందే ఏజ్ బార్ అవుతుంది. ఏజ్ బార్ అయినాక ఆవు ఏం చేస్తుంది అంటే ఐదు ఈతలు ఆరు ఈతలు దాటినాక పాలు తగ్గుతుంది. పది ఈతల వరకు కూడా పనికి ఇస్తుంది కానీ ఈ పనికి ఇచ్చిన ఈ పాలు అయితే ఉండవు. ఇక మన తాను ఆరు ఈతల వరకు అయితే ఇస్తాయి కాబట్టి మనకు మనం ఎక్కువ కండిషన్లు ఉంచుతాం కాబట్టి తీసేయం. ఎందుకంటే అటు ఇన్ని రోజులు ఉండి మళ్ళీ ఎవరికి ఎట్లా మళ్ళీ అని మేము అట్లనే కంటిన్యూ చేస్తాం. అప్పుడు కూడా మా పన్నెండు పదమూడు లోపల ఇచ్చే ఆవు అయితే ఉండదు. మొన్న ఒకటి పూర్తిగా నోట్లే పండ్లు ఊసిపోయింది, తిననీకి అసలు దాని మీదనే ఉంటున్నది. ఏడు ఎనిమిది లీటర్ ఇస్తున్నది.
ఫస్ట్ ఈత నుంచి ఇప్పుడు ఐదు ఈతల వరకు కూడా ఇంత మంచిగా పాలిస్తున్నా అంటే దీని మెయింటెనెన్స్ అనేది మీరు ఏ విధంగా చేస్తున్నారు?
మెయింటెనెన్స్ ఏమున్నా సారు, టైంకు నీళ్ళు ఇవ్వడం, టైంకు మేము కుట్టి దానా టూ టైం ఇస్తాం. ఆ దానాలో కూడా మేము మిల్టర్ మిక్చర్ వాడతాం.
ఇక రెండోది కాల్షియం ఎక్కువ మటుకు తాపడమే ఎక్కువ వేస్తాం, దానాలు వేస్తాం కాల్షియం. కానీ ఎక్కువ ఏం చలానీ ఏమి ఎక్కువేము, ఎందుకంటే చలానీ ఎక్కేయాలంటే ఇక దానికి ఒక్కొక్క దానికి ఒక పది నిమిషాలు టైం పడుతుంది, అంత టైం వేస్ట్ ఎందుకని దానికి రోజు ఎంత వేయాలని మూతలు వేసి దానాలు వేస్తే అట్లే తింటుంది. ఇక ఎప్పుడు అట్లే హెల్దీగా ఉంటాయి. హెల్దీగా ఉంటాయి.
అంటే సార్ ఇప్పుడు మీరు ఈ దాన కానీ మేత కానీ ఇచ్చేటప్పుడు ఈ బాడీ వెయిట్ని బట్టి ఇస్తారా, మిల్కింగ్ కెపాసిటీని బట్టి ఇస్తారా?
బాడీ వెయిట్ని బట్టి ఇస్తాము కాబట్టి ఆ వెయిట్ని బట్టి ఇవ్వాలని కాబట్టి మేము అందుకే అన్నీ కూడా ఒకటే రేంజ్ ఆవులు తీసుకుంటాం. మనం సొంతం చేస్తలేము, వర్కర్స్ పెట్టి చేపిస్తున్నాం. ఇగో ఈ ఆవుకి ఎక్కువ, ఈ ఆవు తక్కువ అంటే వాళ్ళు మర్చిపోయి దీని దానికి దాని దీనికి ఏమో జరుగుతుంది. అందుకోసమనే మనం ఒకటే కెపాసిటీ ఉన్న ఆవులను పెద్ద సైజు ఆవులు తీసుకొస్తాం, అన్నిటి మినిమం ఒకటే తీరు దాన పెడతాం.
అంటే ఇప్పుడు మామూలుగా అయితే ఇప్పుడు ఈ ఆవులు ఉన్నాయి సార్, వీటికి మీరు పర్ డే మేత విషయంలో కావచ్చు, దాన విషయంలో కావచ్చు, ఎన్ని కేజీలు ఇస్తుంటారు మీరు?
ఎన్ని కేజీలు అంటే ఇప్పుడు మేత అంటే మేము కొలిచి పెడితే మేము జరగదు. నాలుగు నెలలు ఐదు నెలలు అయితే టైంకి ఐదు కిలోలు ఇస్తాం, ఆరు కిలోలు కూడా ఇస్తాం. ఎక్కువ పాలంటే పద్దెనిమిది లీటర్ ఇచ్చేదానికి అంత ఒకటి ఇవ్వాల్సిందే. ఇక ఆడికెళ్ళి మూడు ఆరు నెలల తర్వాత కొంచెం పాలు తగ్గుతుంది. కొంచెం పాలు తగ్గినప్పుడు దానికి ఒక కేజీ రెండు కేజీ తగ్గిస్తాం.
అంటే దీంట్లో ఇప్పుడు చాలా మంది రెండు రకాలు ఇస్తుంటారు కదా సార్, కొంత బాడీ మెయింటెనెన్స్ కు సంబంధించి కొంత దానా ఇవ్వాలి, తర్వాత మిల్కింగ్ కు సంబంధించి కొంత దానా ఇవ్వాలి.
అది చెప్తారు కరెక్టే, కానీ ఇప్పుడు ఇప్పుడు మాలు పూర్తిగా పాలు తగ్గినాక కొంచెం తాన తక్కువ ఇవ్వాలంటే పెద్ద సైజు ఆవులు ఖరాబ్ అవుతాయి. ఇప్పుడు మనం అదే రేంజ్లో మనం కొంచెం ఒక కిలో ఇంచుమించు ఒక కిలో రెండు కిలో తగ్గించి ఇస్తున్నాం అనుకో, ఆవు బాడీ మళ్ళీ కండిషన్ అవుతుంది. మళ్ళీ కండిషన్ అయ్యి మళ్ళీ నెక్స్ట్ ఈతకు ఎక్కువ పాలు ఇస్తుంది. అయితే ఇప్పుడు అందరు రైతులు ఏం చేస్తారంటే పాలు ఇచ్చినప్పుడేమో ఐదారు కిలోలు ఇస్తారు, పాలు తక్కువగానే మొత్తమే పని చేస్తారు. ఏదో ఇచ్చినామంటే ఆవు మొత్తం కండిషన్ తగ్గిపోయి బక్క అయిపోతుంది. నెక్స్ట్ మళ్ళీ అది ఈనాక అన్ని పాలు ఇయ్యదు. ఏమంటే ఏ పట్టి ఇచ్చిన పాలు మళ్ళీ తీయి, మళ్ళీ ఎందుకు ఇయ్య అంటే దాన్ని బాడీలో శక్తి కోల్పోతుంది.
అవును.
శక్తి కోల్పోవడం వల్ల పాలు ఇయ్యదు. మనం దాన్ని అదే కండిషన్ ఉంచినాం అనుకో పాలు కంటిన్యూ అట్లా ఇస్తుంది. ఎందుకే కంపల్సరీ మిల్టర్ మిక్చర్ ఇవ్వకపోతే ఆవుకు ప్యాట్ రాదు పాలు, మనకాడ రేట్ ఇంకా తక్కువ వస్తుంది. ఈ కాల్షియం ఇవ్వకపోతేనే ఆవు కండిషన్ ఉండదు. రెండిట్లో ఏది ఒకటి లేకపోయినా మనకు కాల్షియంతోనేమో బాడీ వీక్ అవుతుంది, మిల్టర్ మిక్చర్తోనేమో పాల పర్సెంట్ తగ్గుతుంది. అందులో మనకు రెండు నష్టాలు జరుగుతాయి. అందుకే రెండు మనం కంటిన్యూ వాడాలి.
అంటే దీంట్లో ఇంకొక పాయింట్, మనము ఈ ఒట్టి మేత కూడా మీరు కలిపి ఇవ్వవలసి ఉంటుందా ఈ మేతలో?
ఒట్టి ఒట్టి మీద ఎందుకు కలుపుతామంటే అంటే పచ్చి ఇప్పుడు అంతా సరిపోదు కదా, పచ్చి మొత్తం ఉంటే దాని ఖర్చు ఇంకా తక్కువ వస్తుంది. పచ్చి ఇన్ని పశువులకు మనం పచ్చి వేస్తాం సరిపోదు కదా, అందుకోసమే దాన్ని మనం ఒట్టి వాడతాం. అందులో ఒట్టిది రెండు, ఒట్టిది పచ్చిది రెండు కలిపి పోస్తాం.
ఒట్టి మేత కూడా వాడు దీన్ని పర్టికులర్ గా ఇంత వెయిట్ అని మీరు ఏం చూసుకోరు.
ఏం మేమైతే చేయలేదు అబ్బాయి, వేరే రైతులు ఏం చేస్తారు కానీ మేమైతే చేయలేదు. రెండోది మేము అవి ఫుల్ టైట్ అయినంత టైట్ ఉంటేనే మాకు మనసు వస్తుంది కాబట్టి మేము అంత ఏం కొల్లడం ఉండదు. ఇంకా మినిమం ఎంత తింటానో మాకు తెలిసిపోయింది కదా. ఇక వస్తాం మేము బయట ఇప్పేది ఏముండదు, గాలి నిండా నింపి పెడతాం, అయ్యే ముక్తాయి పనుకో.
మన దగ్గర ఉన్న ఈ ఆవులను చూస్తే కూడా ఈ సంఖలు మొత్తము కొంచెం బాగున్నాయి, మరి చిన్న సంఖ కాకుండా పెద్ద సంఖలు ఉన్నాయి. ఇట్లా ఉంటే కూడా ఈ పండుకొని లేచినప్పుడు ఇబ్బంది అవుతుంది అంటారు కదా.
ఏం ఇబ్బంది కావు. సంకాలు ఎట్లుంటాయంటే కింద డీలో ఉండి ఇట్లా ఊగులాడుతుంది సంఖ. ఆ ఊగులాడే సంఖ ఉంటే అది ఆవి అనుకుంటే సంఖ ఆడదాకా పడుతుంది, అవతల వచ్చింది తొక్క తొక్కడం జరుగుతుంది. ఆ అట్లా సంకున్న ఆవు కూడా పాల కెపాసిటీ తక్కువ ఉంటుంది. పొట్టకైతే ఏవైతే పట్టుకొని టైట్గా ఉంటుందో దాంతోనే పాల ఉత్పత్తి ఎక్కువ ఉంటుంది.
వీటి దూడలను కూడా మీరు ఇక్కడనే పెంచుతున్నాం అన్నారు కదా, మరి వాటి విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
ఒక టైం దానిస్తాం, కుట్టి వీటితో పాటు కుట్టి సపరేట్ ఉంటాయి. దాన ఇవ్వడము కరెక్ట్ ఉంటుంది కాబట్టి మనకు పదమూడు నెలలకే మా దగ్గర కడతాయి. మనసులో లేక అన్ని కొంచెం ఒకటి ఏకదం హైటెక్ కొడితే కూడా కొంచెం హైట్ తగ్గ కొంచెం పెరుగుట్లో కూడా తక్కువ ఉంటుంది. తక్కువ అయితే ఏదో పెరుగు ఉంటుందో దాన్ని మేము పద్దెనిమిది నెలల వరకు శమన తీయం. ఏకదం పెరుగు వచ్చిందనుకో పదమూడు నెలలకి శమన కూడా ఇస్తాం. ఇప్పుడు మా తను అక్కడ రెండు ఉన్నాయి, అట్లా పన్నెండు నెలలకే కట్టినాయి శమన ఇచ్చినాం, ఏమని ఇప్పించినాం. ఇక ఈయన్ని కూడా ఇప్పుడు తొమ్మిది పది ఇస్తున్నాయి మా దగ్గర.
ఆహా. పన్నెండు నెలలకు సెమన్ చేయించారా
శమన వేయించినాము, ఈయన ఇప్పుడు ఆటోమేటిక్ ఈయన జర కాదు, మనం జర దానికోసం మెయింటెనెన్స్ ఎక్కువ చేయాలి.
అంటే దాని బాడీ డెవలప్ కాదంటారు కదా సార్.
మా దగ్గర ఇంతకుముందు కాదు, అంతకుముందు పిల్లకు పిల్లలు పుట్టినాయి.
ఉమ్.
తల్లి పిల్ల అంతే కాదు, దానికి దీని పిల్ల ఉంటుంది కదా, దీని పిల్లిని మూడు ఒక తేడా కూడా గుర్తుపడకుండా.
ఒక నెల మాత్రమే పాలు బంద్ చేస్తాం అన్నారు. సో చాలా మంది రైతులు ఏమంటారంటే ఈ ఇప్పుడు మనం ఎక్కువ పాలు తీస్తే, ఎక్కువ నెలలు ఇప్పుడు పాలు తీస్తే నెక్స్ట్ ఈ తప్పుడు కొంత పాలు తక్కువ ఇస్తుంది అంటారు కదా.
పాలు తక్కువ ఇప్పుడు దాకా వాళ్ళు చెప్పింది ఒకటి, పాలు ఎక్కువ ఇస్తున్నప్పుడేమో గంపెడు దాన పెడతారు, పాలు జర్రాటకనే అది పాలు ఇస్తలేదు దాన్ని పగ్గట్టేయండి దానికి వద్దా అంటారు. మరి అట్లే తీసుకుంటూ పోయినానుకో ఇక ఇప్పుడు పాలు పిండిని దా ప్లస్ దాన పెట్టకపోయి పెట్టకపోయి మరి నెక్స్ట్ తక్కువ అయిపోతే ఏం చేస్తుంది? పాలు ఇప్పుడు ఇది తగ్గింది, ఇప్పుడు దాన అట్లే ఇస్తాము మేము, ఇంకా దానికి కాల్షియం ఎక్కువ వాడతాం,
ఆ దాన అయితే ఆపరు, ఎక్కడ ఆపరు మీరు.
ఆపం కాల్షియం ఎక్కువ వాడతాం. ఆ కాల్షియంతో అది ఏముంటుంది, అది బంద్ కానీ టైం పడుతుంది, బంద్ అది మూడు నాలుగు రోజులు బంద్ అయ్యేటక్కల్ని మాకే బాధ అవుతుంది. మూడు నాలుగు రోజులు దాన చంపుతామంటాను.
ఉమ్.
పాలు మొత్తం ఎండిపోయిన తర్వాత ఈ పచ్చావులకి ఎట్లా ఇస్తామో దాన, దాన్ని కూడా రెండు పూటలు అంతే దాని ఇస్తాం.
అంటే ఈ ఈ ఆవులు ఈ ప్రెగ్నెన్సీ టైంలో అట్లా ఉన్నప్పుడు వీటి మెయింటెనెన్స్ అనేది ఏ విధంగా చేస్తారు సార్ మామూలు?
మెయింటెనెన్స్ అనేది ఏముండదు, ప్రెగ్నెంట్ ఏమున్నది, ఆ వీటికి వచ్చింది మనకు అది ఒకటేమో మూగి ఎదలు వస్తుంది, ఒకటేమో ఒలుతుంది. ఆ మూగి ఎద వచ్చినా కూడా వీటికి వచ్చిన రోజు పాలు తక్కువ ఇస్తుంది, మనకు ఆటోమేటిక్ తెలిసిపోతుంది, మైలు వస్తుంటుంది.
ఉమ్. ఉమ్.
ఎంబడి మనం ఆ శమని ఇప్పిస్తాం.
ఉమ్.
శమని ఇప్పించిన ఒక్క రోజు మాత్రమే జర నీళ్ళు తక్కువ తాపుతాం, కొంచెం దాన తక్కువ ఇస్తాం. ఎందుకంటే ఆ ఒక్క రోజు ఎందుకంటే శమనిస్తాం కాబట్టి ఎక్కువ పుల్లు ఇస్తే బాడీలో మళ్ళీ ఇప్పుడు మీ ఇప్పటిదాకా మీరు అన్నట్టు రిపీట్ అవుతుంది అన్నట్టు అది ఒకటి ఒక్క రోజు మాత్రం ఏం పక్క కట్టే అందులోనే ఉంటుంది, అట్లే ఉంటుంది.
ఉమ్. అవును. పక్కకు కట్టేస్తాం అట్లా ఏమన్నా?
ఎక్కువ మటుకు పీడు ఎక్కువిస్తే పొదుగు వాపు వస్తుంది అంటారు. ఆ పొదుగు వాపు వస్తే ఏం చేస్తాము, రెండు మూడు రోజులు మేము దాని పాలు పిండి దానికే పొదురుతాం.
ఉమ్.
అట్లా కూడా కొంచెం తగ్గలేదనుకో మనకు ఒకటి ఇప్పుడు ఒకటి దొండాకాయని ఒక పసరు దంచి రెండు రోజులు పెడతాం, అట్లా కూడా తగ్గలేదు అనుకో ఇంజక్షన్ ఇచ్చి. కానీ దానతోని దాన తగ్గించి పొదువాపు రాకుండా చూస్తే అది దాన బట్టి తగ్గితే పాలు మళ్ళీ విరగడానికి అది ఎప్పుడో రెండు నెలలకు విరుగుతాం, మనకు అట్లా నష్టం జరుగుతుంది.
ఉమ్.
అందుకే పోతే ఏమున్నది, ఒక ఇంజక్షన్ ఐదు వందలు ఇంజక్షన్ పోతుంది, కానీ మనకు ఆటోమేటిక్గా ఎప్పటికీ చదువులో మనకు సన్లకి ఇబ్బంది ఉండదు, ఇంకా దానికి ఏం ఇబ్బంది ఉండదు, ఎప్పుడు కంటిన్యూ ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఈ దానా అనేది మనం ఒకసారి ఒక ఫీడ్ అలవాటు చేస్తే కంటిన్యూ అదే చేయవలసి ఉంటుందా? మధ్యలో మారిస్తే గిన దీని
సమ్మర్ ఎక్కువ వచ్చినప్పుడు ఎండలు ఎక్కువ అయినప్పుడు కంది చిన్ని మారుస్తాం, శనగ చిన్ని పెడతాం అందులోనే.
ఉమ్.
శనగ అది మళ్ళీ చలికాలం వస్తుంది కదా, చలికి జర చలి ఉంటుంది కదా, బాడీ కూల్ ఉంటుంది కదా, ఆడికి వెళ్ళి మళ్ళీ ఆడి నుంచి ఎండకాలం వచ్చిన దాకా వర్షాకాలం అంటే మాకు కందిచింది పడతాం.
ఉమ్. అవును. అవును.
పత్తి పిండి గోధుమ పుట్ట ఎప్పటికి ఉండేటివి.
మరి ఆవును ఒక మంచి ఆవును సెలెక్ట్ చేసుకోవాలంటే ఎట్లా చేసుకోవాలి?
దానికి లక్షణాలు ఉండాలి, తల తలకాయ సన్నం ఉండాలి, వెంట బాడీ ఎక్కువ ఉండాలి, నాలుగు జన్లు ఒకటే లెవెల్ ఉండాలి. ఆ సన్లల్లో కూడా పది రకాలు ఉంటాయి. ఒకదానికి లావు వస్తుంది, కొనకు బుట్టెలాగా వస్తుంది, అది మనకు అంత ఉండదు, పిండడానికి ఇబ్బంది, ఏదన్నా జరిగినప్పుడు ఇబ్బంది.
హ్మ్.
నాలుగు దానిలో ఒక లెవెల్ ఉండి పొద్దు కూడా ఇంకా ముందర ఒకటి ఉండి పొట్ట కత్తుకున్నట్టు ఉండి సంక ఉండాలి, సంకలతో పాలు ఎడికేస్తుంది.
హ్మ్.
నాలుగు దాని సమానం ఉండి మనము నా ఇట్లా మన సబ్బాట మంచిగా ఉంటే దానికి బాగా.
ఆ! హ్మ్.
కొన్నిటికి ఒక మాన్క టైప్ కిందికి వస్తుంది, ఇట్లా కుక్కకు ఉన్న మన వచ్చినట్టు మేక సంక వచ్చినట్టు వస్తుంది, అది ఇబ్బంది.
అవును. వస్తది. ఆవును ఇంతకుముందు మీరన్నట్టు ఒక ఎనిమిది, పది సంవత్సరాలు పెట్టుకోవచ్చా? లేదా ఒక రెండు, మూడు సంవత్సరాలు చేంజ్ చేయవలసి ఉంటదా?
చేంజ్ చేస్తే మనకే నష్టం జరుగుతుంది. చేంజ్ చేస్తే ఏంటంటే రెండు ఈతలు పిండుకున్నాం సార్లు అమ్ముకుంటే పైలు వస్తాయి అంటాం, కానీ అది మనం మనం తీసుకుంటే అన్ని టైంలు మంచి దొరుకుతుందని గ్యారంటీ లేదు. ఇప్పుడు ఒకటి దొరుకుతుంది, ఇప్పుడు దాంతో మన నష్టం ఏమున్నది, ఒకసారి సెట్ అయిపోయింది అంటే మనకు ఎనిమిది సంవత్సరాలు ఎనిమిది ఈతలు వన్ ఇయర్కో ఈత తింటుంది, one year one and half year ఈత తింటుంది.
హ్మ్. అవును.
ఎనిమిది ఈతల వరకు ఆవును ఉంచుకోవచ్చు, దాంతో నష్టం ఏం లేదు, ఆవును ఉంచుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఎనిమిది ఈతల వరకు.
అవతల ధర తక్కువ వస్తే తక్కువ వస్తే ఏమన్నది, నేను బోలెడు పైసలు ఇచ్చిపోయినాక దానికి మళ్ళీ ఆయాలు కూడా నేను పెట్టిన లక్ష లక్ష రావాలంటే కాదు కాదు కదా.
ఇప్పుడు ఒక ఆవును సార్, ఇప్పుడు ఈ ఆవును మనం ఒక లక్షనో, లక్ష యాభై వేలు పెట్టి తీసుకుంటాం. ఈ అమౌంట్ మనకు రికవరీ కావాలంటే కనీసం ఎన్ని సంవత్సరాలు మనకు?
ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవసరం లేదు.
హ్మ్.
ఒక ఒక ఈత ఇప్పుడు ఈ తెచ్చిన ఈత ఇంతది, ఒక ఈతలో మనకు దాని అమౌంట్ తీరాలి, మనకు పెట్టుబడి వెళ్ళిపోవాలి, మన ఖర్చు కూడా వెళ్ళిపోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవు మళ్ళీ ఆటోమేటిక్గా మనకు అది మిగిలిపోతుంది. అంటే ఆ ఈతతోని మనం లక్ష ఎగ్జాంపుల్ లక్షకి తెచ్చినాం, లక్ష సంపాదించిన వాళ్ళం అవుతాం.
హ్మ్. అదే. అదే. అంటే మనకు ఫీడ్ విషయంలో మంచి మెయింటెనెన్స్ ఉండి మీరు ఆవును ఏ ప్రాబ్లం రాకుండా చూసుకోగలిగితే మనకు వన్ ఇయర్‌లో ఒక ఈతలో సెట్.
ఆరు ఆరు నెలల్లో దాన్ని పెట్టిన పైసలు వస్తాయి.
హ్మ్.
అవతల ఒక మూడు నెలలు మంచిగా వేస్తుంది పాలు, ఆ మూడు నెలలు దాని పెట్టుబడి అవన్నీ వెళ్ళిపోతాయి.
హ్మ్.
మళ్ళీ మనకు ఆవు ఎప్పుడు లేక ఈయననీకి అవుతుంది. ఈయననీకి అయినాడు ఒక లక్షకి తెచ్చినావును మళ్ళీ నెక్స్ట్ వీక్ అమ్మోయినాకో అదే కండిషన్ అనుకో లక్ష ఇరవై లక్ష ముప్పై అమ్ముతుంది.
హ్మ్. మొత్తం మీద ఈ డైరీ ఫామ్ అనేది హెచ్ఎఫ్ ఆవులతో బాగానే ఉంటదంటారు.
బాగా ఇచ్చే పావే మనకు రైతును కా బాగుపడేసి అంటే ఇచ్చే
సార్ ఇప్పుడు మరి చివరిగా ఈ హెచ్ఎఫ్ ఆవును తీసుకుంటే దీనికి మనం ఎటువంటి సౌకర్యాలు కల్పించవలసి ఉంటుంది?
సౌకర్యాలు అంటే ఇప్పుడు అందరు కాదు, ఇప్పుడు ఇప్పుడు మనకు వాటికి ఉండడానికి వర్షంకి ఉండడం ఉంచడం కరెక్ట్ కాదు, షెడ్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒకరు ఒకరు మ్యాట్ వేస్తారు, ఒకరు చెట్ల కింద సమ్మర్ రోజులు చెట్ల కింద మంచి నీట్ గురించి కట్టేస్తారు.
హ్మ్.
ఇక ఒకరు ఒక్కొక్కరు వసతి బట్టి ఒకటి చేస్తారు. కానీ ఏముండదు.
హ్మ్.
కాకపోతే షెడ్ ఉంటే షెడ్లో ఖచ్చితంగా ఆ షెడ్ మీద మనం బెడ్ వేస్తాం, బెడ్కు నాకు ఆవులకు కాళ్ళకు నొప్పులు వస్తాయి, ఆవు వీక్ అవుతుంది, ఖచ్చితంగా మ్యాట్ వాడవలసిందే.
హ్మ్. హ్మ్. అట్లా కంపల్సరీ ఉండాలి.
లేదు మా తన నాలుగు ఆవులు ఉన్నాయి, నాకు ఇంత అవసరం లేదు, ఒక ఏదో నైట్ పూట మాత్రం కట్టేసాం, పొద్దుగాల మళ్ళీ పక్క ఇడిచి చెట్టు చెట్టు కింద కట్టేసి ఆవు గాడి నీట్గా వేసుకున్నామంటే అప్పుడు మ్యాట్ ఏం పెద్ద అవసరం లేదు,
హ్మ్. హ్మ్. మిల్కింగ్ మిషన్ బెటరా? మనుషులు తీయడం బెటరా పాలు? అంటే కొంతమంది మిల్కింగ్ మిషన్ పెడితే కొద్దిగా దానికి నిప్పల్స్ ఇబ్బంది అవుతుంది అంటారు కదా.
ఏం ఇబ్బంది లేదు. మేము చాలా రోజులు ఇక లైన్ చూడ ఇవన్నీ లైను మిల్కింగ్ మిషన్ వెండినాం.
హ్మ్.
పాలు అయిపోతున్నప్పుడే మిషన్ స్పాట్ అప్పుడే కడగాలి. అదేమున్నది ఒక పది లీటర్ బకెట్ నీళ్ళు తీసుకొచ్చి ఆడబెట్టి మళ్ళీ అందులో చేస్తే అది మొత్తం అదే కడుక్కుంటుంది. డే బై డే దానికి బాక్స్ ఉంటుంది, ఆ బాక్స్లో జర జామ్ అవుతుంది. ఆ బాక్స్ని తీసి క్లీన్ చేసి పెట్టారు. ఆ క్లీన్ చేయకుండా అట్లే పెడితే ఆ దాంతో క్రీములు వస్తాయి, సన్ను ఫెయిల్ అవుతుంది. మన తప్పితం అది, ఏం కాదు.
తప్పిదమే, అది కూడా మానవ తప్పిదం.
ఎవరు ఏమంటారు రక్తం వస్తుందంటారు, రక్తం రాదు, ఏది రాదు, రక్తం రాదు, ఏది రాదు. ఓ కొనాకు కొంచెం ఇట్లా పట్టుకుంటే అన్ని ఒక పావు లీటర్ పాలని మిగులుతాయి.
అంతే.
కొంచెం ఆ దాని మీద ఇట్లా ప్రెషర్ చేసి ఇట్లా పెట్టినాం అనుకో, ఆ సుఖంలో కూడా మిగులుతుంది. ఆడ ఏముండదు,
అది మనం మళ్ళీ మన మిషన్ తీసి మనం.
పిండి అవసరమే లేదు, అవసరమే లేదు. ఓ దూడు ఉంది అనుకో, ఆ అమ్నా పిండి కాడికి తీసి తీసినాం అనుకో, మిగిలిన పాలు దూడ సరిపోతాయి.
ఓకే సార్, ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం ఇచ్చారు.
ఓకే ఓకే,
ఇంతకుముందు వీడియోలో కానీ ఈ వీడియోలో కానీ మీరు ఈ ఆవుల గురించి, ఎందుకంటే చాలా మంది రైతులు వచ్చేసి ఆవులు తీసుకురావాలనే ఆలోచన ఉంటుంది, మధ్యవర్తులను తీసుకుపోయి ఏ ఒక ఆవులు తీసుకొచ్చారు, మెయింటెనెన్స్ సరిగా చేయకపోవడం వల్ల రైతులు కొద్దిగా ఇబ్బంది ఎదుర్కొంటున్నారు.
నష్టపోతారు. ఇప్పుడు ఎట్లా అంటే అప్పటిలాగా లేదు, ఇప్పుడు అంతా కాస్ట్లీ అయింది. ఏ ఒక్క పశువు కొన్నా కూడా లక్ష మీకెళ్ళి ఉంది లోపల. లోపల అనుకో ఇట్లా చెట్లకు పనికిరాదు, ఏదో తిరిగి అట్ట మేపుకొచ్చి పెట్టుకుని ఇచ్చిన కాడ తల్లిదండ్రులకు పనికి వస్తుంది. చెట్లు పెట్టాలంటే అంటే ఎక్కువ రేటు పెట్టవలసిందే, జాతి ఆవును కొనవలసిందే. దానికోసం అయినా సరే మనం అన్ని ఆలోచన చేసి కొనాలి. కొనేటప్పుడు ఆలోచన చేయాలి, తర్వాత మనకు అది కాదు కదా.
ఇబ్బందులు.
మనం ఆవు మరి కొనేటప్పుడు ఆలోచన చేసినాక తర్వాత లాభం తర్వాత.
విన్నారు కదా మన raithu shekhar reddy గారు చెప్పిన వివరాలు. ఒక హెచ్ఎఫ్ ఆవును ఏ విధంగా చూసుకుంటే బాగుంటుంది అనేది వారి యొక్క అభిప్రాయాన్ని తెలియడం జరిగింది.
మూడో ఈత మేము తీసుకున్నప్పుడే మూడో ఈత ఆవు. ఇప్పుడు ఇది ఎనిమిది ఈతలు లావు ఉంది. ఇప్పుడు నమ్ముతారా ఎనిమిది ఈతలు లావు అంటే?
ఎనిమిది ఈతలు ఆవు ఎన్ని లీటర్లు ఇస్తారు సార్ ఇప్పటికి?
అది పద్దెనిమిది లీటర్ పంతొమ్మిది లీటర్ తక్కువ అది. ఇప్పుడు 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 కట్టి ఉన్నది.
ఇప్పటికి కూడా
ఇప్పుడు ఏడు నెలల సుడితో ఉన్నది అది. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు కూడా ఎనిమిది తొమ్మిది ఇస్తుంది పూట.
ఇప్పటికి చూడండి, ఈ విధంగా మెయింటైన్ చేస్తున్నాడు మన raithu shekhar reddy గారు వచ్చేసి. మళ్ళీ ఒకవైపు ఆ వీరి యొక్క పని చూసుకుంటూ, అంటే ప్రజాప్రతినిధి ఉండి ఆ పని చూసుకుంటూ కూడా ఈ పని చూసుకుంటూ మెయిన్గా ఈ హెచ్ఎఫ్ ఆవుల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకొని పెంచుతున్నాడు. మీకు ఈ వీడియో ఎట్లా అనిపించిందో ఒక కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు.